నిర్మల్ జిల్లాలో Group 2 పరీక్షలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ప్రతి అభ్యర్థికి బయోమెట్రిక్ హాజరు నమోదు చేశారు అధికారులు. పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు బందోబస్తు నిర్వహించారు. మరింత సమాచారం ఆదిలాబాద్ నుంచి ప్రతినిధి గణేష్ అందిస్తారు.
వ్యాప్తంగా Group 2 పరీక్షలు మొదలయ్యాయి. ఈ రోజు పది గంటల నుంచి పరీక్షలు ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఈ పోలీస్ శాఖ తరఫున పూర్తి పూర్తి ఏర్పాట్లు అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లు ఇటు అడిషనల్ ఎస్పీ ఉపేందర్ రెడ్డి సార్ ఉన్నారు. సార్ చెప్పండి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? పోలీస్ శాఖ తరఫున ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు?
పోలీస్ శాఖ నిర్మల్ టౌన్ లో ఇరవై నాలుగు సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది, టీజీపీఎస్సీ సెంటర్స్. సో ప్రతి సెంటర్ లో కూడా ఉమెన్ పీసీస్, ఒక ఆఫీసర్ ని, ఇద్దరు కానిస్టేబుల్స్ ని, హెడ్ కానిస్టేబుల్స్ ని అపాయింట్ చేయడం పాయింట్ పాయింట్లలో వేయడం జరిగింది. ప్రతి రూట్ కి ఒక ఎస్ఐని, ప్రతి ఏరియాకి ఒక ఇన్స్పెక్టర్ ని అపాయింట్ చేయడం జరిగింది. ఒక డిఎస్పీ, ఒక అడిషనల్ ఎస్పీ, ముగ్గురు సిఐలు, ఆరు మంది ఎస్ఐలు, డెబ్బై తొమ్మిది మంది స్టాఫ్. మొత్తం ఈ ఇరవై నాలుగు ఇరవై నాలుగు సెంటర్స్ లో సఫిషియెంట్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ప్రతి సెంటర్ దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నడుస్తుంది. ఎవరిని గుమిగూడట్లేదు. ఇంతవరకు ఎటువంటి ఇన్సిడెంట్ జరిగినట్టు మనకి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఎగ్జాక్ట్ హాఫ్ అన్ అవర్ ముందు క్లోజ్ అయిపోయింది అన్ని కూడా. హాఫ్ అన్ అవర్ ముందు తర్వాత ఒక్క నిమిషం లేట్ వచ్చినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అలౌ చేయట్లేదు. Frisking, all electronic items, cell ఫోన్లు కూడా అలౌ చేయట్లేదు. ఈ బాధ్యత అంతా కూడా రెవెన్యూ అండ్ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. పీస్ఫుల్ గా నడుస్తుంది. ఇటు ఇప్పుడు వరకు ఎటువంటి ఇన్సిడెంట్ రిపోర్ట్ కాలేదు. వాళ్ళు ముందుగా టైంకి వచ్చేసి, టైంకి ముందే వచ్చి వాళ్ళ సీట్లలో, వాటి కేటాయించిన సీట్లలో వాళ్ళు కూర్చొని ఎగ్జామ్ రాయవలసింది. చాలా మంది ఒక నిమిషం రెండు నిమిషాల తర్వాత వచ్చేసి మా లైఫ్ పాడైపోతుంది అని అంటున్నారు. మీ లైఫ్ మీ చేతిలో ఉంది. మీరు ముందు రావాల్సిన బాధ్యత మీ చేతిలోనే ఉంది. మీ లైఫ్ మీ చేతిలోనే ఉంది. కాబట్టి మీరు టైంకి వచ్చేసి ముందు సీటుకి కూర్చొని ప్రశాంతంగా మీరు ఎగ్జామ్ రాసి మీరు ఆఫీసర్స్ గా సెలెక్ట్ కావాలని నా మనవి.
రెండు రోజుల పాటు జరిగేటువంటి ఎగ్జామ్ సెంటర్లకు అన్ని ఏర్పాట్లు కూడా ఇటు పోలీస్ శాఖ తరఫున చేస్తున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అశ్వత్తో గణేష్, Swatantra TV, నిర్మల్ నుండి.